Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశము ఏది పాపము అనేది మనము తెలుసుకుందాము. ఏది పాపము అనేది తెలుసుకుందాము. మొదటిగా మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము చూద్దాము. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపము చేసిన వాడను దును, అది నాకు దూరమవునుగాక, కానీ శ్రేష్టమైన చక్కని మార్గము మీకు బోధింతును అని వాక్య భాగం మనకి వివరిస్తుంది. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపము చేసిన వాడనవుదును అని ఇక్కడ వాక్య భాగం మనకి వివరిస్తుంది. పాపము అనేది ఏంటి అంటే ప్రార్థన చేయకపోవడం అనేది పాపము అని ఇక్కడ వాక్య భాగం మనకి బోధిస్తుంది. బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలోని మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనము మనకి ఏమి బోధిస్తుంది అంటే ప్రార్థన చేయకపోవడము పాపము అని ఇక్కడ మనకి తెలియజేస్తుంది. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా నేను పాపము చేసిన వాడనవుదును అని. ప్రార్థన చేయకపోవడం అనేది పాపం అనే వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము ప్రార్థన చేయనట్లయితే మనము పాపము చేసిన వాళ్ళము కనుక అది గుర్తుపెట్టుకొని మన జీవితంలో ఇప్పటి వరకు ఒకవేళ ప్రార్థన చేయటం లేదేమో మనము మనం ప్రార్థన చేయడం అనేది నేర్చుకుందాము. ప్రార్థన చేయకపోవడము పాపం అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. రెండవదిగా మనము చూసినట్లయితే యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం చూద్దాం మనం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. కాబట్టి మేలైనది చేయ నెరిగియో అలాగూ చేయని వానికి పాపము కలుగును అని. మేలైనది చేయ నెరిగియో అలాగూ చేయని వానికి పాపము కలుగును అని వాక్య భాగం మనకి వివరిస్తుంది. మేలు చేయగలిగి ఉండి చేయకపోవడం అనేది పాపము అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. మేలు చేయగలిగి ఉండి చేయకపోవడం కూడా పాపమని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. క్రైస్తవులమైన మనము, క్రీస్తుని కలిగిన మనము దేవుని ఎదుట మనము ఏ విధంగా ఉన్నామనేది మనల్ని మనము చూసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ప్రతిదినము, ప్రతి నిమిషము, ప్రతి నిత్యము కూడా ఇక్కడ మేలు చేయగలిగి ఉండి చేయకపోవడం అనేది పాపమని వాక్య భాగం మనకి బోధిస్తుంది. కాబట్టి మేలైనది చేయనేరిగియో అలాగూ చేయని వానికి పాపము కలుగునని. ఒకవేళ మన జీవితంలో మన సన్నిహితులకు కావచ్చు, మన స్నేహితులకు కావచ్చు, మన బంధువులకు కావచ్చు, లేదా మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకు కూడా కావచ్చు, మనము చేయగలిగినటువంటి మేలు చేయకపోతే అది పాపం అని వాక్యం మనకి బోధిస్తుంది. చేయగలిగిన స్థితిలో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభు సన్నిధానంలో దేవుడికి భయపడి మనము మేలు చేసే వారంగా ఉందాము. ఎందుకంటే చేయగలిగి ఉండి చేయకపోతే అది పాపము అని వాక్యం మనకి బోధిస్తుంది. కనుక మనము చేయగలిగిన స్థితిలో ఉంటే అది ఎవరికైనా సరే మనం చేయడానికి సిద్ధంగా ఉందాము. ఒకవేళ చేయకపోతే అది పాపము అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. మూడవదిగా చూసినట్లయితే హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము మనం ఒకసారి చూద్దాము. మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము, నేడు మీరాయన శబ్దము వినిన ఎడల అరణ్యంలో శోధన దినమందు కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠిన పరచుకొనకుడి అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. నేడు మీరాయన శబ్దమును వినిన ఎడల అరణ్యంలో శోధన దినమందు కోపము పుట్టి పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరుచుకొనకుడి అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. మనము హృదయములను కఠినపరుచుకొనుట కూడా పాపము అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. మన హృదయములను మనము కఠిన పరుచుకొనుట కూడా పాపమని. మన హృదయాలను మనం ఒకవేళ కఠినంగా కఠినంగా కొన్నిసార్లు మనము మార్చుకుంటాం. ఎందుకంటే మన బిడ్డలే కావచ్చు, కొన్నిసార్లు మనల్ని ఏదైనా అడిగినప్పుడు లేదా వాళ్ళు ఏం చేసినప్పటికి కూడా, అంటే భోజనం మానేసినా మాట్లాడడం బంద్ చేసినా కూడా మనం అది చేయడానికి ఇష్టపడము. ఎందుకంటే మన హృదయం అంత కఠినపరుచుకొని ఉంటాము. కాబట్టి అలాంటి స్థితి మనలో ఉన్నట్లయితే, ఒకవేళ మన బంధువులే కావచ్చు, మన చుట్టుపక్కల వాళ్ళే కావచ్చు, ఏదైనా మనల్ని అడిగినప్పుడు మన హృదయాన్ని మనము కఠినపరచుకొనడం ఉంటే కనుక అది పాపము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మన హృదయాన్ని కఠినపరచుకొనకుండా ఉండునట్లుగా మనము ఇష్టపడదాము. మన హృదయాన్ని కఠిన పరుచుకొనకుండా ఉండడానికి ఇష్టపడదాము. అదేవిధంగా నాలుగోదిగా చూసినట్లయితే మనము మార్కు సువార్త రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ఒకసారి చూద్దాం. మార్కు సువార్త రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం ఇక్కడ వాక్య భాగం ఇక్కడ చూద్దాము. పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడుట పాపము అనే దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము మూడవ అధ్యాయము ఇరవైవ ఇరవై తొమ్మిదవ వచనము. పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయనప్పుడే దూషణ చేయు వాడెప్పుడును క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై యుండునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను. పరిశుద్ధాత్మకి మనము విరోధంగా మాట్లాడినట్లయితే అది పాపము అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. పరిశుద్ధాత్మ విషయమందు దూషణ చేయువాడెప్పుడును క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై యుండునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడినటువంటి ఎవరైనా సరే వారికి అసలు క్షమాపణే లేదు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా వాడు నిత్య పాపము చేసిన వాడై ఉండును అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. పరిశుద్ధాత్మ పూర్ణను మనము చూసినప్పుడు, లేదా మనకు తెలిసిన వాళ్ళే కావచ్చు, మన ఇంటి వాళ్ళే కావచ్చు, మన రక్త బంధువులే కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ విషయంలో మనము దూషణ చేసి మాట్లాడడం అనేది తప్పు. వారిని తక్కువగా చూడడం అనేది తప్పు. ఎందుకంటే వారి ఆత్మస్థితి వారికి తెలుసు, వారి స్థితి వారిని సృష్టించిన సృష్టికర్తకి తెలుసు. నీవు నేను తీర్పు తీర్చడానికి వీలు లేదు. తీర్పు తీర్చేటువంటి మనం కూడా తీర్పులోకి వస్తాము. తీర్పు తీర్చేటువంటి అధికారంను దేవుడు మనకెవరికి కూడా ఇవ్వలేదు.
కనుక మనము ఈ మాట్లాడేటప్పుడు అంటే జాగ్రత్తగా మాట్లాడవలసిన వారమై ఉంటున్నాము. పరిశుద్ధాత్మకు విరోధంగా మనము మాట్లాడితే మనము పాపం చేసిన వాళ్ళము అవుతాము. అట్టి పాపముకు అసలు క్షమాపణే లేదు అంటున్నాడు దేవుడు. అదేవిధంగా నిత్య పాపము చేసినటువంటి వాళ్ళు అవుతారు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. కనుక పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మనము మాట్లాడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరినైనా సరే, పరిశుద్ధాత్మ పూర్ణను సరే, వారినైనా సరే మాట్లాడేటప్పుడు మన నోరును మనము కాచుకోవాల్సిన వారమై ఉంటున్నాము. కనుక పరిశుద్ధాత్మకు విరోధంగా మనము మాట్లాడకూడదు. అది దానికి అసలు క్షమాపణ లేదు అంటున్నాడు దేవుడు. అంత మాత్రమే కాకుండా వారు నిత్య పాపం చేసినటువంటి వారు అంటున్నాడు. కనుక మన నోటి మాటను మనము జాగ్రత్తగా కాపాడుకుందాము. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మనం ఎట్టి పరిస్థితిలో మాట్లాడకుండా మన నోరును కాచుకునేటువంటి వారంగా ఉందాము. ఐదవదిగా చూసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము మనం ఒకసారి చూద్దాము. రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసం లేకుండా తినును కనుక దోషి అని తీర్పు నొందును. విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసం లేకుండా తినును అని. ఎవడైతే తింటాడో వాడు అనుమానించేటువంటి వాడు విశ్వాసం లేకుండా తినును కనుక దోషి అని తీర్పు నందును. విశ్వాసము మూలము కానిదేదో అది పాపము అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. విశ్వాస మూలము కానిది అది పాపము. కనుక మనము విశ్వాసము మనము ఏ విధంగా కాపాడుకోవాలనే దాని గురించి మనము ఆలోచించాలి. ఆలోచించి ఆచరణలో పెట్టుకొని ఆ విధంగా నడుచుకోవడానికి ఇష్టపడదాము. విశ్వాసం మూలము కానిది అది పాపము అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. మనం ఆరవదిగా చూసినట్లయితే మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం ఒకసారి మనము చూద్దాము. మూడవ అధ్యాయము నాలుగవ మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం ఒకసారి మనము చూద్దాము. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమైన మీకు తెలియను, ఆయన యందు పాపమేదియో లేదు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును అని, ఆజ్ఞ అతిక్రమమే పాపము అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఆజ్ఞ అతిక్రమము దేవుడిచ్చినటువంటి మనకు ఆజ్ఞల్లో మనకిచ్చినటువంటి ఆజ్ఞల్లో మొదటి నీ దేవుడైన యెహోవాను తప్ప నీవెవ్వరిని కూడా సేవించకూడదు అనేది. రెండవదిగా చూసినట్లయితే నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించుమని.
పది ఆజ్ఞలను దేవుడు రెండు ఆజ్ఞలుగా కుదించి మనకిచ్చినట్టుగా మనము చూస్తున్నాము. నీ దేవుణ్ణి తప్ప నువ్వు ఇతరుల దేవుడు ఎడల, ఇక్కడ మనకు పైన చూసినట్లయితే విశ్వాసము అనుమానించువాడు దాన్ని తింటే అది పాపమని ఎంచును అన్నాడు. కానీ విశ్వాసం మూలము కానిది ఏదో అది పాపం అంటున్నాడు దేవుడు. కనుక ఏ దేవుడునైనా నువ్వు ఒకవేళ సేవించినట్లయితే అది పాపము. అంత మాత్రమే కాకుండా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుకో ప్రేమించకపోవడం కూడా పాపమే. కనుక ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించడమే మనము పాపము చేసిన వారము అవుతాము. ఏది పాపము అంటే మనము ప్రార్థన చేయకపోవడము పాపము. అదేవిధంగా మేలు చేయగలిగి ఉండి మేలు చేయకపోతే అది పాపము అని వాక్యంలో మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా మన హృదయములను మనము కఠినపరచుకోవడం కూడా పాపము అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా పరిశుద్ధాత్మకి మనము విరోధంగా మాట్లాడడము పాపము అంటుంది. అది నిత్య పాపం అంటుంది. దానికి క్షమాపణ లేదు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. విశ్వాస మూలము కానిది కూడా పాపము, ఆజ్ఞాతిక్రమం కూడా పాపము. ఒకవేళ మన జీవితంలో మనము ప్రార్థన అనేది మన జీవితంలో అలవాటుగా లేకుంటే అలవాటుగా మనము చేసుకుందాము. ఎందుకంటే ప్రార్థన చేయకపోవడం అనేది పాపమని వాక్యము బోధిస్తుంది. మనము చేయగలిగి ఉండి ఒకవేళ మేలు ఎవరికైనా చేయనట్లయితే ఇక నుంచి మనల్ని సరి చేసుకుందాం. నువ్వు చేయగలిగిన స్థితిలో ఉంటే ఖచ్చితంగా మేలు చేయడానికి ఇష్టపడదాం. అదేవిధంగా మన హృదయాన్ని కఠినపరచుకోకుండా ఉండడానికి ఇష్టపడదాము. ఆత్మపూర్లను ఎప్పుడు కూడా మనము దూషించకుండా మన నోరుని మనము కాచుకుందాము. విశ్వాసాన్ని మనము కాపాడుకుందాము. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను మనము పాటిద్దాము. దేవుణ్ణి ప్రేమిద్దాము. అదేవిధంగా నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమిద్దాము. ఈ విధంగా ఉండడానికి దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఇట్టి వాక్యం మనందరి హృదయంలో ఫలభరితము కాక. ఆమేన్.